హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి ముందు మురికి కాలువలు తీస్తున్నారు. వీళ్ళు మున్సిపాలిటీ పనోళ్ళు. మున్సిపాలిటీ పనోళ్ళు తెల్లారుజాము 4ంటికి పోయి, పల్లిపాడు గ్రామం వీళ్ళది. తెల్లారుజాము 4ంటికి పోయి మున్సిపాలిటీ ఆఫీస్ కాడికి పోయి ఆడ హాజరేయించుకొని వాళ్ళు ఎటు చెబితే అటు పోయి, ఇప్పుడు మా ఊరు దిద్దిపూడి వచ్చింది వాళ్ళకి. ఇలా దిద్దిపూడిలో మురికి కాలువలు తీస్తున్నారు. మంచిగా లోతుగా లోతు తీయని చెబుతున్నా, మా ఇంటి ముందుకు వచ్చారు, లోతు తీయమని చెబుతున్నా, లోతు తీస్తున్నారు. ఈ పిల్లగాళ్ళకు వచ్చేసి జీతం వచ్చేసి ఒక్కొక్కళ్ళకి 9,000 అంట. 9,000 అంటే ఆడవాళ్ళ కూలి 300, వీళ్ళకి అంతే పడుతుంది. తెల్లారుజాము 4ంటికి పోయి, తెల్లారుజాము 4ంటికి పోయి ఆడ హాజరేయించుకొని వెళ్ళి పంపిస్తాడు. పోయి ఉదయం 10 గంటలకి మళ్ళీ టిఫిన్ చేసి భోజనానికి పోయి టిఫిన్ చేసి వచ్చి 1ంటికి వాళ్ళ డ్యూటీ అయిపోద్దంట. అప్పుడు పోయి మళ్ళీ వేరే మున్సిపాలిటీ కాడ సంతకం పెట్టి వచ్చి మళ్ళీ ఎటు పంపిస్తే అటు మళ్ళీ ఒక 2 గంటలు 5 దాకా వీళ్ళ డ్యూటీ అదంట, డ్యూటీ చేయాలంట. అయితే మా కాడికి ఇటు పక్క ఒక ఇద్దరిని అటు పక్క ఒక ఇద్దరిని పంపించారు. వీళ్ళిద్దరు మురికి కాలువలో మట్టి తీస్తున్నారు చూడు, నెంబర్ 1 తీస్తున్నారు. ఆ వండు మురికి నీళ్ళల్లో వండు తీయటం, బుర్రలలో పెద్ద చికాసు పారలు పెట్టి తీయటం అంటే మామూలు విషయం కాదు. ఈ మురికి నీళ్ళలో పని చేస్తున్న పాపం వీళ్ళకి జీతం వచ్చేసి 300 రోజుకి. మరి ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమో పాపం, వీళ్ళకి ఒక రోజుకి 500 అన్న పెడితే వీళ్ళకి కొంచెం బాగుంటుంది. అందులో ఒక్క ఆయన సీనియర్ అంట, 10 సంవత్సరాల పాటు చేస్తానంట ఆయన. ఆయనకు ఒక్కడికే 17,000 చేశారు. ఏం చిన్న మీ కూలి కూడా పట్టలేదు, ఎట్లా చిన్న ఏం చిన్న అంటే, ఇక ఈయనకొక్కడికే ఒక్క 17,000 అంట. వాళ్ళిద్దరిని పల్లిపాడికి వెళ్ళేశారు. ఆ కాలువలో చెత్త చెదారం కోస్తున్నారు. కడవళ్ళు మొత్తానికి పాపం 9,000 అంట. కనీసం ఒక 15,000 అయితే గిట్టుబాటు అయ్యిద్ది వాళ్ళకి. మరి వాళ్ళ పెళ్ళం పిల్లగాళ్ళు ఎట్ట బతకాలేమో. ఈయనకంటే 17,000 కాబట్టి కొద్దిగా పర్వాలేదు. ఒక రోజుకు ఒక 600, 550 దాకా పడుతుంది, 600 లోపు. మరి వాళ్ళకి మాత్రానికి మరీ దండగా. మున్సిపాలిటీ వాళ్ళు కొంచెం వాళ్ళకి జీతం పెంచితే వాళ్ళ పెళ్ళం పిల్లగాళ్ళు కొంచెం తినటానికి వాటికని సరిపోద్ది. ఈ ఆడ మనిషికి కూడా 9,000 అంట. వీళ్ళు తెల్లవారుజామున పాపం పని ఎప్పుడు చేసుకుంటారో ఏమో, ఎప్పుడు వస్తారో కానీ వాళ్ళ పనికి మున్సిపాలిటీ పని చేసే వాళ్ళకి హ్యాట్సప్ చెప్పొచ్చు. ఎందుకంటే పొద్దున్నే వచ్చి మన ఇళ్ళ ముందు ఆ మురికి నీళ్ళలో మనకి చాకరీ చేయటం అంటే, మనకి వాసన లేకుండా శుభ్రం చేయటం అంటే మామూలు విషయం కాదు. మున్సిపాలిటీ వాళ్ళకి కొంచెం జీతం పెంచితే వాళ్ళకు కూడా కొద్దిగా ఆదాయం ఉపయోగపడుద్ది. ఎందుకంటే చూడు, తెల్లారుజాము లేచి రావడం అంటే మామూలు విషయం కాదు. భలే చేస్తున్నారు పాపం వీళ్ళు. మన కోసం మన ఇంటి ముందు పని చేస్తున్నారు. వాళ్ళ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మున్సిపాలిటీలో పని చేయడం మామూలు విషయం కాదు. వాళ్ళు పొద్దున్నే వచ్చి తెల్లవారు 4ంటి కాడ నుంచి మళ్ళీ 5 దాకా ఈ పనిలోనే ఉండాలి. వాళ్ళ జీతం చాలా తక్కువ.
చూడు పాపం కాలం మొత్తం ఆ బుర్రలలో దిగి తీయాలంటే ఆ మురికి నీళ్ళల్లో మన వల్ల అయితే కాదు. వాళ్ళకి రోజు అలవాటు కాబట్టి వాళ్ళు చేయలేస్తున్నారు. మన వల్ల అయితే కాదు. ఆ మొత్తం బురద వాసన అయినా సరే వాళ్ళకి ఏంటంటే ఇలా చేసుకుంటూ పోతే రేపు రోజు జీతం పెరిగిద్దని వాళ్ళ ఆశ. మరి ఆ గవర్నమెంట్ పాపం వాళ్ళ జీతం పెంచి వాళ్ళని కూడా కొద్దిగా time to time, time to time మంచిగా పంపిస్తే పాపం వాళ్ళు కొంచెం బాధ లేకుండా ఉంటుంది, రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది, మంచిగా ఉంటుంది. చూడు ఎలా ఎత్తేస్తున్నాడో చూడండి. చూసారా ఫ్రెండ్స్, మరి మున్సిపాలిటీ వాళ్ళని, మన ఇంటి ముందు పనిచేసే వాళ్ళని గౌరవించండి. ఏదన్నా మన ఇంటి ముందు పని చేస్తుంటే కొంచెం టీ కానీ టిఫిన్ కానీ పోయి పెట్టండి పాపం.